హాయ్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల గడిచిపోయింది. ఎంప్లాయీస్ అందరూ తమ సంవత్సర ఆదాయం అంతా లెక్కెట్టి income tax రూపంలో డీడీఓకి సబ్మిట్ చేసి హ్యాపీగా ఫిబ్రవరి నెల గడిచిపోయిందని అందరూ అనుకుంటా ఉంటారు. అయితే ఇన్కమ్ ట్యాక్స్తో సంబంధం లేకుండా మనం చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల income tax నుంచి నోటీస్ అందుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు తమకొచ్చే నెలవారీ జీతంతో తమ ఆశల్ని ఆశయాల్ని నెరవేర్చుకునే క్రమంలో చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల income tax department కొన్నిసార్లు వివరించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అవేంటో చూద్దాం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నెంబర్ వన్, సేవింగ్స్ అకౌంట్లో వన్ ఇయర్లో టెన్ లాక్స్ పైబడి డిపాజిట్ చేయడం. పర్సనల్ సేవింగ్స్ అకౌంట్లో టెన్ లాక్స్ పైబడి అమౌంట్ని డిపాజిట్ చేసినట్లయితే మనం income tax department నుంచి నోటీస్ అందుకునే అవకాశం ఉంటుంది. అది క్యాష్ రూపంలో కావచ్చు, యూపీఐ పేమెంట్ కావచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా కావచ్చు, ఏ రూపంలోనైనా సరే మనం మన సేవింగ్స్ అకౌంట్కి టెన్ ల్యాక్స్ రూపీస్ పైబడి డిపాజిట్ చేసినట్లయితే సో దానికి సంబంధించిన వివరణ కావాలని చెప్పేసి నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ టూ, ఫిక్స్డ్ డిపాజిట్ కింద వన్ ఇయర్లో టెన్ ల్యాక్స్ పైబడి డిపాజిట్ చేయడం. అనుకోకుండా ఏదైనా బోనస్ వచ్చిందనో, ఎవరైనా బహుమతి ఇచ్చారనో, లేదా తల్లిదండ్రులు పదవీ విరమణ పొంది పిల్లల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని మనకి డబ్బులు ఇచ్చినా కూడా వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ చేసే క్రమంలో టెన్ లాక్స్ పైబడి మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించి ఈ టెన్ లాక్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, దీనికి సంబంధించి వివరణ కావాలని చెప్పేసి income tax department నుంచి మనకి వివరణ కోరే అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ, కరెంట్ అకౌంట్లో క్యాష్ డిపాజిట్ కానీ విత్డ్రాల్ కానీ యాభై లక్షలకు పైబడి చేయడం. మీకే కనుక కరెంట్ అకౌంట్ ఉండి ఉండి దానికి యాభై లక్షలకు పైబడి డిపాజిట్ చేసినా లేదా విత్డ్రాల్ చేసినా దానికి సంబంధించిన వివరాలు కావాలని చెప్పేసి income tax department నుంచి ఏదైనా నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ ఫోర్, ముప్పై లక్షలకు పైబడి ఇమ్మూవబుల్ ప్రాపర్టీని కొనడం లేదా అమ్మడం. సో ఇమ్మూవబుల్ ప్రాపర్టీ, మనం ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదల్చలేని ఏదైనా ఆస్తిని కొనుగోలు చేస్తే దాన్ని స్థిరాస్తి అంటాం. ఇలాంటి స్థిరాస్తిని ముప్పై లక్షలకు పైబడి డబ్బులు వెచ్చించి కొనడం ద్వారా ఒక స్థిరాస్తిని పొందినప్పుడు దానికి సంబంధించిన వివరాలు పొందుపరచమని నోటీస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఉదాహరణకు భూమి, ఫ్లాట్లు లేదైనా గిడ్డంగులు భూమి మీద కన్స్ట్రక్షన్ చేసినా లేకపోతే భూమితో ముడిపడి ఉన్న ఏదైనా స్థిరాస్తిని మనం కొనుగోలు చేస్తే ఆ కొనుగోలుకు సంబంధించిన వివరాలు ముప్పై లక్షలు దాటి ఉన్నట్లయితే సో income tax నుంచి మనకి నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ ఫైవ్, వ్యాపారంలో క్యాష్ పేమెంట్ రెండు లక్షలకు దాటడం. ఏదైనా వ్యాపారం చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన క్యాష్ పేమెంట్లు ఏదైనా రెండు లక్షలకు పైబడి చేసినట్లయితే కనుక దానికి సంబంధించి కూడా income tax notice వచ్చే అవకాశం ఉంది. నెంబర్ సిక్స్, ఒక లక్షకు పైబడి క్రెడిట్ కార్డు బిల్ ఏమైనా క్యాష్ రూపంలో పే చేసినప్పుడు మీకే కనుక క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే సో అత్యవసరంగా బిల్ పే చేయాల్సిన అవసరం వచ్చి లాస్ట్ తేదీ దగ్గరికి పడిపోతూ ఉన్నప్పుడు మన దగ్గర క్యాషే ఉండి నెట్ బ్యాంకింగ్ కానీ యూపీఐలో కానీ అంటే బ్యాంకులో కానీ అమౌంట్ లేనప్పుడు, డిజిటల్గా పే చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మనము ఆయా బ్యాంకులకి వెళ్ళి క్యాష్ డిపాజిట్ ద్వారా వన్ లాక్ పైబడి డిపాజిట్ చేసినట్లయితే కనుక, అంటే క్రెడిట్ కార్డు బిల్లు పే చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు, సో ఈ వన్ లాక్ రూపీస్కి సంబంధించి మనము income tax నుంచి నోటీస్ అందుకునే అవకాశం అవకాశం ఉంటుంది. కానీ మన అజాగ్రత్త వల్ల జరిగే చిన్న చిన్న తప్పులకి income tax department కి మనం లెక్క చెప్పాల్సి రావడం, వివరణ ఇచ్చుకోవాల్సి రావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఒంటి మీద స్పృహతో ట్రాన్సాక్షన్లు చేయండి. డబ్బు కోసం మనం పరుగులు పెడుతున్నాం. ఈ పరుగులు పెడుతున్న క్రమంలో మనం చేసే చిన్న చిన్న తప్పిదాలు మనల్ని వెంటాడకుండా మనం జాగ్రత్త పడాలి. పైన చెప్పిన విషయాలన్నీ కేవలం మీ అవగాహన కొరకు మాత్రమే అని చెప్పేసి గుర్తు చేసుకు గుర్తుంచుకుంటారని ఆశిస్తూ thank you.